ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి కాడి చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి లెఫ్ట్ సైడ్ కిలాఫ్ కాను, రైట్ సైడ్ దేశీయ కాటు కాను కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. రెండు కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
గెను గెను పని బాగోతాయి, బాగోతాయి బండికి కానీ బాగోతాయి.
సేద్యానికి ఏ పనికైనా భరోసా గ్యారెంటీ అంటారా? అదే మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రాతన.
రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతనే మనచ్చు.
ఓ జతే.
మీ నెంబర్ చెప్పండి. జబర్దస్త్ ఇంకా ఆరనే.
ఆ,
ఏనా రైతులు వస్తే ఒక్కోటి ఏమైనా మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఇస్తాం. ఆ నంబర్ అంటే చెప్పు.
Nine zero one zero three eight one four last six one అట. ప్రస్తుతానికి ఈ జతపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా మాట్లాడొచ్చు అన్నమాట. ప్రస్తుతానికి మనకి మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళు సింగిల్ సింగిల్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏయ్ బసవా. రైట్, ముందుకెళ్దాం.